सरकार की गार्ड आपका निरीक्षण के लिए हाजिर। जय श्रीमान।
యొక్క డాక్టర్కు ఫీజు చెల్లించడు. ఇది ఎక్కడ ఎవరు చేయలే. మొట్టమొదటిసారి నేను ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని జగిత్యాలలో చేసిన దాని ఫలితాలు సత్ఫలితాలు వచ్చినాయి. దానికి అనుగుణంగా రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఇవాళ ఆరోగ్యశ్రీ చెల్లింపులు ఉన్నాయి అని చెప్పంటే మీలో మన కళాశాల చదివినటువంటి విద్యార్థిగా నా చొరవ అని చెప్పని మనం చేస్తున్నాం. ఇవాళ కూడా అదే స్ఫూర్తితో ఈ కళాశాల అనేది కేవలం ఏదో నామమాత్రంగా అడ్మిషన్ తీసుకోవాలా, చదువుకోవాలా, ఎటువంటి అవకాశాలు మాకు బయట లేవుగా తప్పదనేటువంటి భావన ఉండడం కాకుండా ఈ కళాశాల ద్వారా ఎదిగినటువంటి ఉన్నతమైన శిఖరాలకు ఎదిగినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కనుక వాళ్ళందరినీ కూడా ఆహ్వానించుకొని ఒకసారి స్ఫూర్తిదాయకంగా ఒక కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మేము భావించినాం. ఇంతకుముందే ఎమ్మెల్యే గారు మేమందరం కూడా ప్రిన్సిపల్ గారి కార్యాలయంలో ఆ రివ్యూ చేసినాం. మిమ్మల్ని అందరినీ కోరేది, మీరు మేము ఏ విధంగా అయితే ఇలా వేదిక మీద కూర్చొని మీ ముందు మాట్లాడగలిగేటువంటి స్థాయి వచ్చింది అని చెప్పంటే ఒక క్రమశిక్షణ కలిగినటువంటి విద్యార్థిగా ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అధ్యాపకుల యొక్క సూచనల సలహాల మేరకు వాళ్ళ యొక్క విద్యా బోధన మేరకు ఎదిగినటువంటి వాళ్ళు మీరు కూడా మనస్ఫూర్తిగా ఎదగాలనేటువంటి భావనతో ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. దానికి అనుగుణంగా ఎదుగుతారు అని చెప్పనేటువంటి తెలియసుకుంటూ నవంబర్లో సాధ్యమైనంత వరకు ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించుకునే విధంగా కూడా కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకొని ప్రతి ప్రభుత్వ 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం సహజంగా అక్కడ ఉన్నట్టు తీసుకుంటారు. ఇది ఆ స్థాయిలో తెలంగాణలోనే ఒక మంచి ఉత్సవాలు నిర్వహించుకొని మౌలిక సదుపాయాలు కూడా పూర్తి స్థాయిలో ఇంతకుముందే మాట జరిగింది. మన కళాశాలకు అటానమస్ అనేటువంటి గుర్తింపు రావాలని చెప్పని దానికి అనుగుణంగా ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడం, ఒక ఆడిటోరియం హాల్ ఏర్పాటు చేసుకోవాలని, అటు మహిళలకు అదేవిధంగా పురుషులకు సంబంధించినటువంటి హాస్టల్ సౌకర్యం కూడా వసతి సౌకర్యం కల్పించుకోవాలని చెప్పని కొన్ని విజ్ఞాపనలు చేశారు. అవన్నీ మేము మన ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో ఇద్దరం కలిసి కృషి చేసి వాటిని సాధించడంలో ముందుంటామని చెప్పని 50 ఏళ్ల క్రితం, ఇవాళ 2025లో ఉన్నాం, 1975 ఆనాడు ఉన్నటువంటి విద్యా సంవత్సరంలో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరినటువంటి వ్యక్తులు. ఇవాళ మనది డిగ్రీ కళాశాల అనుకుంటా, ఇప్పుడు ఇంటర్ అంటే సపరేట్ అయిపోయింది కదా.
ఇంటర్ ఫస్ట్ అంటే 50 ఏళ్ల క్రితం చేరినటువంటి, చేరి ఈ స్థాయికి ఎదిగినటువంటి వాళ్ళం. ఈ డిగ్రీ కళాశాల అన్నా, ఆ జూనియర్ కళాశాల అన్నా అమితమైనటువంటి అభిమానం. దానికి అనుగుణంగా అక్కడ ఉండేటువంటి కళాశాలకు కాంపౌండ్ వాల్ నేను చొరవ తీసుకున్నాను జన్మభూమి కార్యక్రమం ద్వారా. అలాంటి ముఖ్యమంత్రి పెద్దలు పూజ్యులు చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమం తీసుకుంటే 37లో ఆ యొక్క కాంపౌండ్ వాల్ పూర్తి చేసి ఆ యొక్క గ్రౌండ్ను కాపాడుకున్నారు. దానికి అనుగుణంగా అక్కడ స్విమ్మింగ్ పూలే కానీ, ఇతరత్ర ఆడిటోరియంలు కానీ అవన్నీ కూడా తర్వాత కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఆ కళాశాలకు సాధ్యమైనంత వరకు మౌలిక సదుపాయాల కల్పనలో మా పాత్ర ఉంది. ఇక్కడి కళాశాలను కూడా పూర్తి స్థాయిలో, పూర్తి సంఖ్యలో వచ్చే విధంగా వచ్చే విద్యా సంవత్సరం నాటికి అధ్యాపక ప్రబంధం చేసినటువంటి కృషికి అనుగుణంగా మీరు ఏదైతే చొరవ తీసుకొని విద్యార్థులను చేర్చాలని చెప్పని భావనతో ముందుకెళ్తున్నారో అది మరింత చొరవ తీసుకోవాలని చెప్పని, మీకు సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పని, దీన్ని ఏదో మాట మాత్రం కాకుండా ఈ రోజు ఎమ్మెల్యే గారు 1 లక్ష రూపాయలు, నిన్న 1 లక్ష రూపాయలు మా శాలరీ స్కేల్ కూడా ఆ యొక్క మన అలుమిని అంటే పూర్వ విద్యార్థుల యొక్క సంఘ కమిటీకి వెను వెంటనే అందజేస్తున్నాం. అవసరమైనంత నిధులు సమకూర్చుకొని ఇక్కడ అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించుకొని ముందుకెళ్దామని చెప్పని మీరందరూ మనస్ఫూర్తిగా, ఒక్కసారి మనస్ఫూర్తి లేరని కాదు, మనసులోనే ఉన్నారు. కానీ నాకు ఉన్నటువంటి అనుభవం అవగాహన ప్రకారంగా ఆ విధమైన వాతావరణం బయట ఉంది కనుక ఒకవేళ మీ లోపల అటువంటి అయితే ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో అటెండెన్స్ ఉండే విధంగా ఎవరైతే విద్యార్థులు దాదాపు 700 మంది ఉన్నట్టుగా చెప్తున్నారు, 600 మంది ఉన్నట్టుగా చెప్తున్నారు, 25 మంది టాప్ ఉండేటువంటి సంఖ్య ఎవరైతే పూర్తి అటెండెన్స్ ఉంటారో 25 మందిని ఈ విద్యా సంవత్సరం చివరన మేమందరూ అభినందించే కార్యక్రమం పెడతాం. ఇంకో మంచి గిఫ్ట్ ఇచ్చే కార్యక్రమం పెడతాం.